ప్రస్తుత యాంత్రిక జీవనంలో డైట్ ప్లాన్ అనేది చాలా ఇంపార్టెంట్. యాంత్రిక జీవనం అనే పదం ఎందుకు వాడాల్సి వస్తుంది అంటే, శారీరక శ్రమ పెట్టకుండా యంత్రాల ముందు కూర్చొని వాటితో పని చేయించామంటే అది ఖచ్చితంగా యాంత్రిక జీవనమే. ఎప్పుడూ ఈ మొక్క చెప్పుకొచ్చారు గతంలోనే, త్వరలో యాంత్రిక జీవనం రాబోతోంది అనేది కంప్యూటర్ల మీద ఆధారపడి పనులు చేయడం మొదలుపెట్టినప్పుడే. ఒకప్పుడు ఒక అకౌంటెంట్ ముందు ఏముండేది, ఇన్ని ఇన్ని పుస్తకాలు ఉండేవి, ఇన్నిన్ని రకరకాల బుక్కులు ఉండేవి, చిట్టా పుస్తకాలు, చిట్టా పద్దులు అవన్నీ వారు. ఇప్పుడు అవన్నీ ఉన్నాయా? అవన్నీ పక్కన పడేసి టాలీ అని ఒక సాఫ్ట్వేర్ వచ్చింది, మన ఎదురుగుండా ఒక కంప్యూటర్ వచ్చింది, ఆ తర్వాత ఇప్పుడు ఒక ల్యాప్టాప్ వచ్చింది, ఇంకా చెప్పాలంటే స్మార్ట్గా ట్యాబ్స్ కూడా వచ్చేసినాయి. దాంతో ఆ పుస్తకాలకి పని లేకుండా పోయింది, మనకు కూడా శారీరక శ్రమ లేకుండా పోయింది, ఎక్కడ కూర్చున్నా పని చేసేస్తున్నాం ఉదాహరణకి. అయితే ఎంత చెప్పినా మారట్లేదు కాబట్టి తాజాగా మనుషులకే కాదు ఈ డైట్ ప్లాన్ అనేది గజరాజులు కూడా పాటిస్తాయట. గజరాజులు అంటే ఏనుగులు. ఎందుకు అంటే ఏనుగే చూడడానికి చాలా పెద్దగా ఉంటుంది, చాలా బరువుగా ఉంటుంది, అయినా కానీ వాటికి కూడా పొట్ట పెరిగితే కష్టాలు తప్పవట. ఇప్పుడు తాజాగా బొజ్జ పెరిగితే గజరాజులకు ఇబ్బందులే. ఈ కారణంగానే కర్ణాటక మైసూరు దసరా వేడుకల్లో పాల్గొనే ఏనుగులకు పొట్ట పెరగకుండా ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకుంటారట. పౌష్టికాహారాన్ని అందిస్తారట. వాటికి కూడా ప్రత్యేకంగా ఒక డైట్ ప్లాన్ అయితే ఉంటాయట. దాదాపు ఇక్కడ ఈ మైసూరులో 13 ఏనుగులు అయితే ఉన్నాయి. ఇక్కడ వాటికి ఇచ్చే డైట్ ప్లాన్ ఏంటి అనేది వీళ్ళు చెప్పుకొచ్చారు. ఇక్కడ ప్రతి ఏనుగుకి రోజుకి 450 కిలోల చెట్టు కొమ్మలు, 175 కిలోల నుంచి 300 కిలోలు పచ్చిక, అలాగే 20 కిలోల వడ్లు అంటే ధాన్యం, 15 కిలోల వరిగడ్డి, ఇది ఒక సాధారణ ఆహారంగా అందిస్తారట. ఇది కూడా ప్రత్యేకంగా ఇచ్చే ఆహారం ఏంటంటే మినువులు, ఉలవలు, అలాగే అన్నం, బెల్లం, వివిధ రకాల కూరగాయలు, ఇవన్నీ ఉడికించి ఒక్కో ఏనుగుకి 12 కిలోలు చొప్పున పెడతారట ఒక్కో ఏనుగుకి. అలాగే కొబ్బరి ముక్కలు, చెరుకు గడలను కూడా ఇస్తూ ఉంటారు అప్పుడప్పుడు. అంటే ఇది ఇలా చేస్తేనే వాటికి బొజ్జ పెరగకుండా, కడుపు రాకుండా చాలా యాక్టివ్గా ఉంటారట. ఈ డైట్ ప్లాన్కి ప్రత్యేకంగా అక్కడ నిపుణులు కూడా ఉంటారు. అంటే వీళ్ళు చెప్తున్నది ఏంటంటే అంత బరువు ఉండే గజరాజులకే ఇలా డైట్ ప్లాన్ చేస్తూ ఉంటే ఇక సాధారణ మనుషుల పరిస్థితి ఏంటి, వాళ్ళు ఎంత డైట్ తీసుకోవాలి? లేదు ఇలాగే ఉంటావంటే గజరాజుల కంటే లేజీగా తయారవుతారు, గుర్తుంచుకోండి అని చెప్తున్నారు.